కోసం వద్దన్నాడు అనమాట. వద్దంటే వెంటనే వాళ్ళు ఆయన వెళ్ళాడు. ఈ కాన్సుకీయుడు అనేవాడు వెళ్తాడు. ఆ చంద్రగుప్తుడి దగ్గర నుంచి వెళ్ళి చాణక్యుడి ఇంటికి వెళ్తాడు. ఆయన ఇల్లు చెప్తారు. ఒక మహామంత్రి అయితే ఇల్లు ఎలా ఉంటుందండి మనం చెప్పక్కర్లేదు కదా. కార్పొరేటర్ అయితే ఎంత పెద్ద ఇల్లు ఉంటుందో మనం చూస్తుంటామే. ఎక్కడ కార్పొరేటరు, ఎక్కడ మహామంత్రి. ఆ మహామంత్రి ఇల్లు ఒక గుడిసె. ఆ గుడిసెలో చాణక్యుడు ఒకడు లోపల కూర్చొని ఉంటాడు. వాకిట్లో ఒక శిష్యుడు ఉంటాడు. ఇద్దరు ముగ్గురు శిష్యులు ఏం చేస్తున్నారంటే మట్టిని కాస్త తడిపి ఆవు పేడతో కలిపి ఆ గుడిసె తాలూకు గోడలుంటే ఆ గోడలు పెచ్చులు ఊడిపోతున్నాయి. ఊడిపోతుంటే ఈ పేడ అది కలిపి కొద్దిగా జిగురు కాస్త కలిపి దాన్ని అతికిస్తూ ఉన్నారండి. అప్పుడు వెళ్ళాడనమాట ఈ కాంసికీయుడు అనేవాడు చంద్రగుప్తుడి తాలూకు మా మనిషి. వెళితే చూశారా, ఉపల సకలమే తద్భేదకము గోమయానాం. ఆ రాళ్ళు కాస్త అవి ఊడిపోతూ ఉంటే, పెచ్చులు ఊడిపోతుంటే గోమయంతో దాన్ని కాస్త అమలిప్తం చేసి చేస్తున్నారే. ఓహో, రాజాధిరాజ మంత్రిణ గృహభూతి అంటారన్నమాట. ఒక మహారాజాధిరాజు చంద్రగుప్తుడు, ఆయన తాలూకు ప్రధానమైన మంత్రి చాణక్యుడు, ఆయన ఇంటి ఐశ్వర్యం చూడండి అని మనకు చూపిస్తారన్నమాట. ఒక నాటకం అది, ముద్రా రాక్షసం అనే నాటకం. అంటే మంత్రి ఎలా ఉంటాడు, ఎందుకండి ఇది క్యాన్సిల్ చేశారని అడుగుతాడు. ఈ దీపాలు చూడకుండా ఎందుకు చేయాలని, దీపాలు ఎందుకు చూడాలనుకుంటున్నావన్నారు. నాకు ఇష్టం అండి అన్నాడు. దీపాలు పెట్టకుండా ఉంటాం నాకు ఇష్టం అన్నాడు ఆయన మంత్రి. ఎందుకంటే నువ్వు అవునంటావు, నేను కాదంటాను. నీ బుద్ధి ఎంత మటుకంటే స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే శక్తి నీకు లేదు. సచివాయత్త బుద్ధి, మంత్రి చెప్తే వినవలసిన బుద్ధి అనమాట. ఇప్పుడు రావణాసురుడు స్వాయత్త బుద్ధి, తనకు తెలుసు ఏం చేస్తే ఏం జరుగుతుందో అంతా తెలుసు. మందోదరి స్వప్నం విషయం కూడా చెప్పింది. దానివల్ల మానసికంగా ఒక నిశ్చయానికి వచ్చారు. రామచంద్రమూర్తి ప్రవేశించారు అంటే నన్ను మట్టు పెట్టడం ఖాయం అని తను ఒక నిశ్చయంలోకి వస్తున్నాడు, వాస్తవంలోకి వస్తున్నాడు. వస్తుంటే వీళ్ళంతా మంత్రులంతా కలిసి మూర్ఖులైనటువంటి వాళ్ళే, నేనున్నాను, నేను చంపేస్తాను వాళ్ళందరినీ, ఇట్టే వాడిని వానర వీరులందరినీ ఒక్కసారి వెళ్ళి ఒక దెబ్బకి పడేస్తాను అని మాట్లాడుతున్నారు. అందుకోసమే లంకానామ భ్రాంతి అన్నారన్నమాట. లంకంటే ఏమిటి అన్నాడు, భ్రాంతి. భ్రాంతి దేనివల్ల కలుగుతుందండి అన్నారు. అజ్ఞానం వల్ల కలుగుతుంది. అజ్ఞానం బాగా పెరిగేది దేనివల్ల అండి అన్నాడు. అజ్ఞానం తాలూకు ప్రోత్సాహ వృత్తులుంటాయి జ్ఞానాలు, అంటే అవి కూడా అజ్ఞానములే. అవి ఎవరయ్యా అంటే ఈ మంత్రులు అన్నమాట. కాబట్టి ఆశ అనేటటువంటి స్వరూపంతో ఈ మంత్రులంతా ప్రోత్సహిస్తూ ఉంటే అజ్ఞానం అనేటటువంటిది ఎక్కడ పెచ్చు పెరుగుతుందో అన్నాడు, భ్రాంతిలో పెరిగిపోతుంది, అంటే లంకలో పెరిగిపోతుంది అన్నమాట. అందుచేత ఈ విధంగా ఉన్నారు అనేసరికి అప్పుడు చెప్తున్నారు, రామచంద్రమూర్తి అజేయుడురా అని చెప్పి ఆ విభీషణుడు ఇప్పుడు ప్రవేశిస్తున్నాడు. ఇప్పటిదాకా విభీషణుని యొక్క ప్రవేశం లేదు. ఇప్పుడు ఆ మహానుభావుడు చెప్తున్నాడు, తతో నికుంభో రభస. ఆయన కాస్త గట్టిగా మాట్లాడారు. అద్య రామం వధిష్యామః, ఈరోజు రామచంద్రమూర్తిని చంపేస్తాము అని చెప్పినారన్నమాట. ఏ క్షణంలో కనిపిస్తే ఆ క్షణంలో చంపేస్తాం. సుగ్రీవుని కూడా లక్ష్మణస్వామి లేదు, ఎవరు లేరయ్యా. ఆంజనేయ స్వామి వారిని కూడా హనుమంతం, ఆంజనేయ స్వామి వారిని. తర్వాత అంగదరాయ భారం వస్తుంది. అంగదరాయ భారంకి వెళ్ళేసరికి మొట్టమొదట అక్కడ రాక్షసి ఉంటుంది. లంకా ప్రవేశద్వారం, ఒక్క నిమిషం ఉండండి. లంకా ప్రవేశద్వారంలో ఒక ఉండి, నాయనా నువ్వెవరు, కష్టం వానరా, నువ్వెవరు అయ్యా అన్నారు. ఆంజనేయ స్వామి వారు వచ్చేశారు. ముందు ఏం చేస్తారు, అంగదుడిని పంపిస్తారు. అంగదుడిని పంపించిన ఆయన నువ్వు హితం చెప్పరా, రావణాసురుడికి ముందు మంచి మాట చెప్పాలి, వినకపోతే అప్పుడు మాట్లాడాలి, లేకపోతే అప్పుడు యుద్ధం తప్పదని చెప్పు అని పంపించారు. వెళ్ళంగానే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి అడిగాడు, కష్టం వానరా, ఒరే వానరా నువ్వెవడరా అన్నారు. అంగదుడు నెమ్మదిగా ఉన్నాడు, మహా ఆవేశపరుడు వాస్తవంగా అయితే, మహాశక్తి సంపన్నుడు. రామరాజ్య భవనే లేఖార్థ సంవాహక, ఆంజనేయ స్వామి వారు రాసిన రామాయణం, హనుమత్ రామాయణంలో శ్లోకం నేను చెప్పేది. రామచంద్రమూర్తి యొక్క రాజ్యంలో నేను లేఖలు రాస్తూ ఉంటా, స్టెనో కాబట్టి నేను రాసిన లేఖార్థ ఆ దాని తాలూకు అర్థాన్ని తీసుకెళ్ళి ఎవరికి అప్పచెప్పాలో ఆ పని కూడా, పోస్టల్ పని కూడా చేస్తుంటాను అనమాట. లేఖ అర్థ సంవాహక అనేసరికి ఓహో అన్నట్టు ఈ మధ్యన ఆంజనేయ స్వామి హనుమంతుడని ఒక ఆయన వచ్చాడే, ఆయన కాస్త ఈ లంకంతా పాడు చేసి వెళ్ళాడే, అతను ఎక్కడున్నాడయ్యా అన్నాడు. అతను లేడంటే విని సంతోషించాలి.